శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగముల పరిపాలించే జననీ, అనయము మము కనికరముగ కాపాడే జననీ. జగముల చిరునగముల పరిపాలించే జననీ, అనయము మము కనికరముగ కాపాడే జననీ. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. రవ్వల తలుకుల నీనెడు తల్లికి కర్పూరహారతి, రవ్వల తలుకుల నీనెడు తల్లికి కర్పూరహారతి. సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. కర్పూర గౌరం కరుణావతారం సంసారసాగరం భుజహేంద్రహారం సదా వసంతముదయారవిందే భవం భవామి చేతన్నమామి మందారమాలాంకులితాలకాయ కపాలమాలాంకిత శేఖరాయ దివ్యాంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి అన్నపూర్ణ జగదంబాదేవ్యై నమః. భవాని శంకర స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. బోలో అన్నపూర్ణాదేవి కీ జై, మహాలక్ష్మీ మాత కీ జై, మహాకాళీ మాత కీ జై, మహాసరస్వతి మాత కీ జై.